అందరికీ నమస్కారం. నేను మీ doctor Kishore Kumar, consultant laparoscopic laser and general surgeon, Srikara hospitals, RTC cross roads. ఇవాళ మనం varicose veins మీద మాట్లాడుకుందాము. varicose veins అనేది ఈ మధ్య కాలంలో చాలా కామన్గా కనిపిస్తున్న విషయము. varicose veins అంటే ఏంటి అని అంటే మన కాళ్ళల్లో ఉన్న సూపర్ఫిషియల్ రక్తనాళాలు, అంటే పైకి ఉండే రక్తనాళాలు, మన చెడు రక్తము హార్ట్ వరకు తీసుకెళ్లే రక్తనాళాలు సరిగా పనిచేయకపోవడం వల్ల ఉబ్బి కనిపిస్తూ ఉంటాయి, చర్మం పైన కనిపిస్తూ ఉంటాయి. వాటి నార్మల్గా వెయిన్స్లో వాల్వ్స్ ఉంటాయండి. సింగిల్ ఏమంటాం, వన్ వే వాల్వ్ అని ఉంటుంది. ఆ వన్ వే వాల్వ్స్ పాడైనప్పుడు మన రక్త సరఫరా అనేది కాళ్ళ నుంచి హార్ట్కి వెళ్ళే రక్త సరఫరా అనేది తగ్గుముఖం పడుతుంది. దానివల్ల అక్కడున్న పెరిఫరల్ పూలింగ్ అంటే కాళ్ళల్లో రక్తం అనేది చేరిపోతుంది. దానివల్ల మొత్తము వెయిన్స్ అనేది వాచి కనిపించడం జరుగుతుంది. సో ఇది ఒక క్రానిక్ కండిషన్, అంటే చాలా లాంగ్ టర్మ్లో వచ్చే కండిషన్ అండి ఇది. ఇది ఎవరికి వస్తుంది అని అంటే ఎక్కువసేపు ఒకే చోట నించున్న వారికి, కంటిన్యూస్గా నించున్న వారికి, ఎలా అంటే టీచర్స్, పోలీసు ఇట్లాంటి వాళ్లకు, అంటే ఇంట్లో లేడీస్కి ఎక్కువసేపు కిచెన్లో నించొని ఉండడం వల్ల, జరగకుండా ఒకటే దగ్గర నించొని ఉండడం వల్ల ఈ కాళ్ళ వాపులు అనేవి వస్తూ ఉంటాయండి. దీనివల్ల మనకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అని అంటే కాళ్ళు నల్లబడిపోవడము, కాళ్ళల్లో రక్త సరఫరా సరిగా లేకపోవడం వల్ల పుండ్లు రావడము, ఆ పుండ్లు వచ్చిన తర్వాత హీలింగ్ కాకపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. ఈ ఇనిషియల్ స్టేజ్లో ఉండే varicose వెయిన్స్ని మనం పెరగకుండా చేసే మార్గాలు చాలా ఉన్నాయి. అలానే ఒకవేళ చాలా సివియర్గా ఉంటే సర్జికల్ సైడ్ వెళ్ళొచ్చు. ఇనిషియల్ పీరియడ్లో ఓన్లీ చిన్న చిన్న వాపులే ఉన్నాయి అంటే మనకి బాడీలో superficial and deep venous channels అని ఉంటాయండి. ఒకటి స్కిన్ పై నుంచి వచ్చే వీనస్ ఛానల్స్, ఇంకొకటి కాళ్ళ మధ్యలో నుంచి, కండరాల మధ్యలో నుంచి వచ్చే వీనస్ ఛానల్స్. మన ఈ వీనస్ ఛానల్స్ అన్నిటినీ మన కాళ్ళల్లో ఉండే మసిల్స్ పంప్ చేస్తూ ఉంటాయండి రిటర్న్కి, ఎందుకంటే గ్రావిటీకి అగెయిన్స్ట్గా వెళ్ళాలి బ్లడ్ సప్లై. సో ఈ పంపు సరిగా పనిచేయకపోవడం వల్ల ఈ పెరిఫరల్ పూలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ peripheral pooling plus at the same time మనకి కాళ్ళకి డీప్ వెయిన్స్కి ఇంకా సూపర్ఫిషియల్ వెయిన్స్కి కనెక్షన్స్ ఉంటాయండి. వీటిని పర్ఫొరేటర్స్ అంటారు. ఈ పర్ఫొరేటర్స్ సరిగా పనిచేయకున్నా, అంటే ఈ సప్లై సరిగా లేకున్నా, అక్కడక్కడ ఓన్లీ చిన్న చిన్నగా గడ్డల్లాగా కనిపించడము, ఒత్తగానే తగ్గిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి కాళ్ళల్లో మన తొడ భాగంలో ఈ సూపర్ఫిషియల్ ఛానల్స్ అన్నీ డీప్ ఛానల్స్ కనెక్షన్ ఉంటుంది అనండి. దాన్ని సెఫనోఫెమోరల్ జంక్షన్ అంటాము.
Main వెసల్లోకి జాయిన్ అవుతుంది, మెయిన్ వెయిన్లోకి జాయిన్ అవుతుంది. అక్కడ కూడా వాల్వ్ ఒకటి ఉంటుందండి, అది పాడైనా కూడా వారికోజ్ వెయిన్స్ అనేది వస్తూ ఉంటుంది. ఆ వారికోజ్ వెయిన్స్ని మనము ఎలా ట్రీట్ చేయాలి అని చూడాలి అంటే, ఫస్ట్ ఇనిషియల్ పీరియడ్లో ఉంది అంటే ఇనిషియల్ స్టేజ్లో ఉంది, ఓన్లీ సూపర్ఫిషియల్ చిన్న చిన్న వెయిన్స్ మాత్రమే వాపులు అవుతున్నాయి, పెద్ద వెయిన్స్ వాపులు రావట్లేదు, ఇట్లాంటి వాటికి ఓన్లీ మనం కంప్రెషన్ స్టాకింగ్స్ ఇస్తామండి, ఇవి పెరగకుండా ఉండడానికి. తర్వాత ఒకవేళ అలానే పెరిగినా కూడా, పెరిగినాక we have multiple types of surgeries. ఒకటి ఓపెన్ సర్జరీ ఉంటుంది అనండి, అది స్ట్రిప్పింగ్ లైగేషన్ అంటాము. ఈ మన సూపర్ఫిషియల్ వెయిన్ ఛానల్స్ అన్నీ పాడైనప్పుడు ఆ వెయిన్ మొత్తాన్ని తీసేస్తాము, ఓపెన్ చేసి వెయిన్ మొత్తం తీసేస్తాము. దీనివల్ల అక్కడ ఉన్న సూపర్ఫిషియల్ వెయిన్స్ పాడైన వెయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. దానివల్ల మనకి వీనస్ సప్లై అనేది ఏం చేంజ్ కాదు, ఎందుకంటే డీప్ ఛానల్స్ ఇంటాక్ట్ ఉంటాయి కాబట్టి. సో ఇదొక టైప్ ఆఫ్ సర్జరీ అండి. ఇంకొకటి లేజర్ సర్జరీ చేయొచ్చు అండి. లేజర్ సర్జరీ అని అంటే ఏంటంటే మన వెయిన్స్లోకి ఒక లేజర్ మనం పంపిస్తామండి. పంపించేసి ఎక్కడి నుంచి అయితే మనకి వారికోజ్ వెయిన్స్ ఎక్కడి నుంచి వాపు వస్తుందో ఆ టాప్ పైనుంచి కింది వరకు దాన్ని లేజర్ అబ్లేషన్ చేసుకుంటూ వస్తాము. అంటే లేజర్ ద్వారా దాన్ని బర్న్ చేసుకుంటూ వస్తాము. ఇది దీనివల్ల వెయిన్స్ అనేది క్లోజ్ అయిపోతాయి. సో దీంట్లో మనకి రికవరీ టైం అనేది చాలా తగ్గిపోతుంది, మన కాంప్లయన్స్ బాగుంటుంది. So it is easier. ఇంకొక టైప్ ఆఫ్ సర్జరీ ఏంటంటే స్క్లీరోథెరపీ అంటామండి. స్క్లీరోథెరపీ అంటే ఎక్కడైతే చిన్న చిన్న మన వెయిన్స్ వాచిపోయి ఉన్నాయో అందులో మనం ఒక స్క్లీరోజెంట్ అని ఇస్తాము. ఆ ఇంజెక్షన్ ఇస్తే అక్కడ ఆ స్క్లీరోజెంట్ అనేది ఆ వెసల్ని బ్లాక్ చేసేస్తుంది అండి. దాంటే ఏమంటాం, పర్మనెంట్ బ్లాకేజ్. దీనివల్ల కాకపోతే ఏంటి అని అంటే మన రికరెన్స్ ఛాన్స్ అంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి మనం జాగ్రత్తలు. మెయిన్ జాగ్రత్త మనం పాటించాల్సింది ఏంది అని అంటే ఎక్కువసేపు ఒక దగ్గర నించోకుండా అటు ఇటు నడుస్తూ ఉంటే మన పంప్ సిస్టమ్ అనేది యాక్టివ్గా ఉంటుంది. సో వారికోజ్ వెయిన్స్ని మనం ఇలా ప్రివెంట్ చేయొచ్చు. ప్లస్ ఇంకొకటి మన వారికోజ్ వెయిన్స్ ఒకవేళ ప్రాబ్లం ఉండి దానివల్ల పుండ్లు వస్తున్నాయి, కాళ్ళల్లో వాపులు వస్తున్నాయి, కాళ్ళు నల్లబడిపోతున్నాయి అంటే ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న సర్జన్కి చూపించడం బెటర్ అండి. అలా చేస్తే మీకు ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ప్లస్ మీ ఆరోగ్యం బాగుంటుంది.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health channel ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.